కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయా. నారవారి పల్లెలోన పుట్టినావు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు. నారవారి పల్లెలోన పుట్టినావు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు. నీ ఉపకారము మరువదు రాష్ట్రము, బలిరాజి చరిత్ర భరత భూమి. కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయా. నీకును ఎవ్వరు సాటి రారయ్యా, నీకును ఎవ్వరు సాటి లేరయ్యా, నీకును నీవే సాటి చంద్రబాబు. కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయా.
ఈ పాట బాగా పాడు.
కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయా. నారవారి పల్లెలోన పుట్టినావు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు. నారవారి పల్లెలోన పుట్టినావు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు. నీ ఉపకారము మరువదు రాష్ట్రము, బలిరాజి చరిత్ర భరత భూమి. కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయా. నీకును ఎవ్వరు సాటి రారయ్యా, నీకును ఎవ్వరు సాటి లేరయ్యా, నీకును నీవే సాటి చంద్రబాబు. కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయా.
ఈ పాట బాగా పాడు.
కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయా. నారవారి పల్లెలోన పుట్టినావు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు. నారవారి పల్లెలోన పుట్టినావు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు. నీ ఉపకారము మరువదు రాష్ట్రము, బలిరాజి చరిత్ర భరత భూమి. కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయా.
నీకును ఎవ్వరు సాటి రారయ్యా, నీకును ఎవ్వరు సాటి లేరయ్యా, నీకును నీవే సాటి చంద్రబాబు. కదలే రావయ్యా చంద్రబాబయ్య, కదలే నీవు వస్తే మాకు మేలయ్యా. ఆ.
ఈ పాట బాగా పాడు.